Akkineni Naga Chaitanya గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. జోష్ సినిమా ద్వారా టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చి తనకంటూ సపరేట్ ఇమేజ్ని క్రియేట్ చేసుకున్నాడు. 2017లో samantha ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. రెండు సాంప్రదాయాల ప్రకారం అంగరంగ వైభవంగా జరిగింది. 2021లో వీరిద్దరూ విడిపోయారు. గత కొన్ని రోజులుగా Naga Chaitanya నటి శోభితల రిలేషన్షిప్ గురించి వార్తలు వినిపించాయి. Naga Chaitanya స్టార్ట్ చేసిన క్లౌడ్ చికెన్ లో షోయు పేరుతో రెస్టారెంట్ ఓపెన్ చేశారు. షోయులో షో అంటే శోభిత పేరు మీద వచ్చినట్టు వార్తలు వినిపించాయి. అలాగే వీళ్ళిద్దరు కలిసి వెకేషన్ వెళ్లిన ఫొటోస్ కూడా నెట్టింట్లో తెగ వైరల్ గా మారాయి. ఆ వార్తలన్నిటికీ చెక్ పెడుతూ Naga Chaitanya శోభిత కుటుంబ సభ్యుల సమక్షంలో ఎంతో సింపుల్ గా engagement చేసుకుని అందరికీ షాక్ ఇచ్చారు. Sobhita sister engagement family photos ని షేర్ చేసుకుంటూ love forever 2022 to infinity అన్నట్టు క్యాప్షన్ యాడ్ చేశారు. ఆ పోస్ట్ చూసిన నెటిజన్స్ అందరూ కూడా శామ్ కి అన్యాయం చేసి డైవర్స్ అయిపోయిన వెంటనే ఆమెతో ప్రేమలో పడ్డావా అంటూ నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు. Naga Chaitanya శోభితల engagement ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ గా మారగా ఆ ఫొటోస్ చూసిన నెటిజన్స్ అందరూ కూడా కొంతమంది పాజిటివ్ గా రెస్పాండ్ అయితే మరి కొంతమంది నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు. ఆ ఫొటోస్ మీరు కూడా ఈ వీడియోలో చూసేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe.